గట్టిగా అడిగే వరకు ఏం చేసిరంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్ సారు నన్ను సస్పెండ్ చేసిర్రు. మీకు ఆ ముచ్చట తెలియాలి, ఎందుకంటే నేను బీఆర్ఎస్తో కలిసి ఉన్నా అనుకుంటారు కదా. నేను బీఆర్ఎస్ నుంచి రాలేదు. తెలంగాణ జాగృతి అని 19 ఏండ్లకెళ్ళి మీ అందరికీ తెలుసు, తెలంగాణ అంతా బొడ్డెమ్మలు ఎత్తుకొని బోనాలు ఎత్తుకొని తిరిగినా నేను. ఎందుకంటే మన రాష్ట్రం మనకు కావాలి అనుకున్నప్పుడు మొత్తం అంతటా తిరిగిన. ఆ తిరిగి తిరిగి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక కూడా అన్నీ జరగలే పనులు, కొన్ని అయినాయి, కొంతమందికి పింఛన్లు వచ్చినాయి, కొంతమందికి ఇండ్లు వచ్చినాయి. కానీ ఇంకా రానోళ్ళు అంతకన్నా ఎక్కువనే ఉన్నారు, రావాల్సిన వాళ్ళు అంతకన్నా ఎక్కువ మందే ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అదే మాట నేను గట్టిగా చెప్పిన, చెప్పుడుతోనే కోపం వచ్చింది, నన్ను తీసి బయట వారేసిరు. అయితే ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నా, మన ఆడవాళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటుంది, కానీ అట్లనే కోపం కూడా ఎక్కువనే ఉంటుంది, అన్నిటికన్నా రేషం ఎక్కువ ఉంటుంది. మన తప్పు లేకుండా మనల్ని తీసేసినప్పుడు నేను కూడా ఆలోచన చేసుకున్నా, మరి ఏం చేయాలి, మరి ఇట్లా తీసేసిరి, మరి ఇక నేను బంద్ పెట్టుకొని ఇంట్లో ఉండాలనా, లేకపోతే 20 ఏళ్ళు ఏదైతే ప్రజల కోసం సేవ చేసినో అదే కంటిన్యూ చేయాలనా అని ఆలోచన చేసుకున్నాను నేను. ఆ రేవంత్ రెడ్డి అంతకుముందు ఇక్కడ ఎంపీగా ఉన్నారు వారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మస్తు మాటలు చెప్పిపోయిండు. వచ్చి దమ్మాయి కూడా నాలా చూసి, ఇగో ఈ నాలాల పందులు వరలకుండా చేస్తా, సాఫ్ చేస్తా, అద్దం లెక్క చేస్తా అని కొబ్బరికాయ కూడా కొట్టిపోయింది. ఎన్ని అబద్ధాలు చూడు, మొదలు లేదు మోక్షం లేదు, కొబ్బరికాయ కొట్టిపోయిండు అంటే ఎంత అన్యాయం ఇది. అందుకే నేనేమంటున్నా అంటే ఆ నాలా సాఫ్ అయ్యేదాకా ఖచ్చితంగా ఎంట పడదాం. ఎందుకంటే ఆరోగ్యం పాడైతుంది, ఇండ్లు పాడైతున్నాయి, భూమి పాడైతుంది, దోమలు, మంచినీళ్ళు లేని పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. 6 గంటలు దాటితే అన్నం తినాలంటే దర్వాజాలు పెట్టుకోవాల్సిందేనటగా, అట్లే ఉందా పరిస్థితి. అయితే నాలా క్లీన్ చేయాలి, లేకపోతే రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ ఉండాలి. ఏమంటారు? రెండిట్లు ఏదో ఒకటి చేయాలి, అంతేనా? మరి ఉట్టి మాటలు చెప్పి అవతల పడితే ఊరుకుంటామా? ఊరుకోవద్దు. ఇక నేను అట్లా తిడితే బాగుండదు, కానీ రేవంత్ రెడ్డి పెన్షన్ కూడా పెంచుతలేడు, పెంచుతా అన్నాడు. అట్లనే ఇంకొక మాట, దమ్మాయి కూడా అక్క చెల్లెలు నాకు ఒక మాట చెప్పాలి. మీ అందరి దగ్గర బాగా బంగారం ఉన్నట్టుంది కదా, ఇచ్చిండా రేవంత్ రెడ్డి తులం బంగారం? బంగారం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, రెండు రెండు తులాలు ఇచ్చిండా? ఆయన నోరు సల్లగుండా, ఆయన ఎప్పుడైతే బంగారం అంటే అన్నాడో బంగారం లచ్చ దాటిపోయింది. ఆయన నోరు సల్లగుండా, ఆయన ఎప్పుడైతే బంగారం అంటే అన్నాడో బంగారం లచ్చ దాటిపోయింది. ఆయన నోరు సల్లగుండా, ఆయన ఎప్పుడైతే బంగారం అంటే అన్నాడో బంగారం లచ్చ దాటిపోయింది. ఆయన నోరు సల్లగుండా, ఆయన ఎప్పుడైతే బంగారం అంటే అన్నాడో బంగారం లచ్చ దాటిపోయింది. ఆ మాత్రం కొనే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఏదైతే ఇస్తామన్నారో అది కూడా ఇవ్వాలి.